ఇప్పుడు మనం శంకరాచార్య హనుమత్ పంచరత్న స్తోత్రంలోకి ప్రవేశించేద్దాం. శంకరాచార్య స్వామి 153 రచనలు చేశారు. అందులో 72 స్తోత్రాలు ఉన్నాయి, 57 ప్రకరణ గ్రంథాలు ఉన్నాయి, 24 భాష్యాలు ఉన్నాయి. ఆ 72 స్తోత్రాలలో రకరకాల క్షేత్రాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆయా దేవాల మీద దేవతల మీద ఆసువుగా చెప్పినటువంటి స్తోత్రాలన్నీ ఉన్నాయి. ఆయన ఒక హనుమత్ క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఆసువుగా చెప్పిన స్తోత్రమే ఈ హనుమత్ పంచరత్న స్తోత్రం. దాంట్లో ఆయన హనుమంతుడి జీవితంలో ఉండే విశేషాలు, సాహసం అన్నీ కూడా చెప్పారు. వీతాఖిల విషయేక్షం, వీతాఖిల విషయేక్షం జాతానందాశ్రుపులకమత్యక్షం సీతాపతి దూతాద్యం, సీతాపతి దూతాద్యం వాతాత్మజమద్య భావయే హృదయం, వాతాత్మజం అద్య భావయే హృదయం. వీతాఖిల విషయేచ్ఛం, వీత అంటే విడిచిపెట్టబడిన, వీతరాగ భయక్రోధక అంటాడు భగవద్గీతలో. మనం జీవితంలో సుఖంగా ఉండాలి అంటే వీత విడిచిపెట్టబడినవి. ఏం విడిచిపెట్టాలి అంటే రాగం, భయం, క్రోధం. రాగద్వేషాలు విడిచిపెట్టాలి అంటారు. గమనించండి, ద్వేషాన్ని విడిచిపెట్టమంటే మనకు అర్థమవుతుంది, రాగాన్ని కూడా విడిచిపెట్టాలి. రాగం అంటే ఇష్టం. రాగం అంటే సంగీతంలో రాగం తీయడం కాదు, అనురాగంలో రాగం కాదు, రాగం అంటే ఇష్టం. ఒకరంటే మనకి ఇష్టం ఉంటుంది, ఖచ్చితంగా వారికి వ్యతిరేకించేవారు, వారిని వ్యతిరేకులైన వాళ్ళ మీద ద్వేషం ఉంటుంది. ఆ ద్వేషం పోవాలంటే ముందు ఈ ఇష్టం కూడా వదిలేయాలి. మనం ఇష్టాలు వదిలిపెట్టం, ఇది నాకు ఇష్టం, ఇది నాకు ఇష్టం, ఇది నాకు ఇష్టం అని చెబుతాం. ఆ ఇష్టమే పెద్ద కష్టమైపోతుంది తర్వాత. ఓకే, ఒకటి ఇష్టం అనగానే ఇంకొకటి ద్వేషం అవుతుంది ఖచ్చితంగా. నాకేమి ఇష్టం లేదండి ప్రత్యేకించి, ఏది ధర్మమో అదే చేస్తాను, ధర్మాన్నే నేను ఇష్టపడతాను అంటే ఎప్పుడూ మనం సుఖంగానే ఉంటాం. హనుమంతుడికి ప్రత్యేకించిన ఇష్టాలు లేవు. ఆయన ఈ పళ్ళే తింటాను, ఈ నైవేద్యమే పెట్టాలి, ఈ రకంగానే చెయ్యాలి, ఈ రకంగానే బతుకుతా అని ఆయన అనుకోలేదు. ఆయనకి తమలపాకులతో పూజ చేస్తున్నాం మనం. వచ్చిన వాళ్ళందరి చేత తమలపాకులు పెట్టిస్తారు కదా. నిజానికి తమలపాకులు ఆయనకి ఎందుకు ఇష్టం అయ్యాయి తెలుసా? ఆశ్చర్యంగా ఉంటుంది అసలు విషయం ఏంటి. మనం ఏదో అజ్ఞానంలో పడి అన్ని అలా చేస్తూ ఉంటాం. ఆయనకి సింధూరం ఇష్టం కావడానికి, తమలపాకులు ఇష్టం కావడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ ఇష్టాన్ని గమనించి మనం కూడా అలా ఉండాలి. తమలపాకులు ఎందుకు ఇష్టమయ్యాయి? సీతాదేవిని చూసి అక్కడ లంక నుంచి వచ్చి వానరుల దగ్గరికి ప్రవేశించాక దృష్టా సీత అని ఒక మాట అన్నాడు ఆయన. వానరులంతా యా అని ఆనందంగా గంతేశారు. సీతను చూశాను అన్నాడు. అంతే కదా, ముందు చెప్పాల్సిన మాట చూశా చూశా అన్నాడు. ఇక చూశానంటే సీతనే కదా, రాముడి మీద బెంగతో ఉందా లేదా ఇవన్నీ వేరే విషయాలు, ముందు చూశా అన్నాడు చాలు.
సంతోషించారు. తర్వాత వచ్చాడు, విషయాలు చెప్పాడు. వెంటనే వాళ్ళందరికీ వానరులకు అనిపించింది, అక్కడ ఉన్న ప్రదేశంలోనే ఆయనకి ఏదైనా సన్మానం చేద్దాం అనిపించింది. ఆ వనం పేరు మధువనం. అక్కడ అన్ని పుష్పాలు మధువు స్రవిస్తాయి. మధువు అనగానే మనం వేరే లోకంలోకి వెళ్ళిపోకండి, ఆ మధువు కాదే, పుష్పాల నుంచి స్రవించేది. అది సేవిస్తే నిజానికి ఆరోగ్యానికి మంచిది. అటువంటి మధువునే సేవించేవారు. అది కూడా మళ్ళీ ఎక్కువ సేవిస్తే అంతే, అనుమానమేం లేదు అందులో. ఆ పుష్పాల నుంచి స్రవించిన మధువు ఎక్కువగా ఉండడం వల్ల ఆ మధువనం అన్నారు. ఆ మధువనంలోనే హనుమంతుడిని కూర్చోబెట్టి ఏదైనా చేద్దామండి అన్నారు. అక్కడ ఏమున్నాయి? చెట్లు ఉన్నాయి, చెట్ల కళ్ళకును తీగలు ఉన్నాయి, తీగలకి పూసిన పువ్వులు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి. అక్కడ తమలపాకు తీగలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏమీ దొరక్క ఆ తమలపాకులన్నీ పట్టుకొచ్చి హనుమంతుడు నెత్తి మీద వేసి పైనుంచి కిందికి వేసి ఒక 1000 ఆకులేసి, మా దగ్గర ఏమీ లేదయ్యా, ఇవే ఉన్నాయి, దీంతో సన్మానం చేస్తున్నాడు, చెయ్యండి పోనేమో, దాంట్లో తప్పే ఉంది, తమలపాకులు అయితే నష్టమేమన్నా అని అంగీకరించాడు. అందుకని ఒక ఉపకారం చేసిన మనిషికి మనకి తమలపాకుతో సన్మానం చేసినట్టుగానే జాతికి మొత్తం ఉపకారం చేసిన మహానుభావుడికి మనం తమలపాకులతో ఆరాధన చేస్తున్నాం. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఊరికే మోదల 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 పట్టుకొచ్చి 1,00,000 తమలపాకుల పూజ, కోటి తమలపాకుల పూజ అని ఓవర్ యాక్షన్లు చేయకండి. ఎవరికైనా జీవితంలో ఉపకారం చేయండి, తమలపాకుల పూజ చేసేవాడు. ఎవడాస్తో కొట్టేస్తాం, స్థలమంతా ఆక్రమిస్తాం. ఆక్రమించిన అవకాశం ఇచ్చినందుకు స్వామివారికి కోటి తమలపాకులు ఇస్తాం. నమశివాయ. ముందు ఈ బుద్ధి మారాలి. బలహీనుడు ఎవడన్నా ఉంటే, బలహీన వర్గాలు ఎవరన్నా ఉంటే మనకి లోకు, వాళ్ళ ఇల్లు ఆక్రమిస్తాం, వాళ్ళ స్థలం ఆక్రమిస్తాం, వాడిని ఏడిపించుకు తింటాం, వాడు ఓటు మనమే వేసేస్తాం రానివ్వకుండా. ఇంకా వితంతువులు ఉంటే మరీ లోకువా, ఆవిడ పాపం బయటికి రాలేదు, కొడుకులు ఎవరు సహకరించరు, ఆస్తుంటే గుటకా యస్వాహ అని లాగేస్తాడు. మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి కట్టిస్తాడు, శుభ్రంగా తమలపాకులు వేస్తాడు. ఆంజనేయ స్వామికి అందుకోసం వేయలేదు తమలపాకులు. దిక్కు దివాణం లేకుండా లంకలో పడి ఏడుస్తూ ఉంటే సీతాదేవి జాడ తెలుసుకుని వచ్చి రాముడికి వచ్చి చెప్పాడు. దానికి సంతోషంగా వాళ్ళకి అక్కడ ఇంకేమీ లేదు, తమలపాకుల తోటలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి, తుని తమలపాకుల తోటలాగా పొడుగు తమలపాకులు అన్నీ ఉన్నాయి కాబట్టి తమలపాకులతో ఆయనకి పూజ చేశారు. అప్పటి నుంచి హనుమంతుడికి తమలపాకుల పూజ అనేది ఒక ఆచారంగా వచ్చింది. ఇంకా చెప్పాలంటే సింధూరం ఆయనకి ఎందుకు ఇష్టమో తెలుసా? ఆశ్చర్యపోతారు వింటే. రామాయణంలో యుద్ధకాండలో ఉంటుంది ఆ సన్నివేశం. చివర రామాయణ యుద్ధం 21 రోజులు జరిగిందని చెబుతారు. వారం రోజులను కొంతమంది అంటారు, 21 రోజులను కొంతమంది అంటారు. 21 రోజులు అనడానికి ఎక్కువ ప్రమాణం ఉంది. చివరిలో 17 రోజులు 18 రోజులు యుద్ధం అయిపోయాక రావణాసురుడు యుద్ధానికి వస్తే రాముడు ఎదురుగా నిలబడ్డాడు. రాముడికి రథం లేదు, నేల మీద నిలబడ్డాడు.
రావణాసురుడు అప్పటికే రాముడి చేతుల్లో రెండుసార్లు దెబ్బతిని పరిగెట్టాడు, ప్రాణాలతో వదిలిపెట్టాడు పోరా అబ్బాయిని జాలి దలిచి. వాడు వచ్చాడు. వచ్చి మళ్ళీ ఏమంటాడంటే పౌరుషానికి రథం కూడా లేదయా, నీతో యుద్ధం చేయాలంటే నాకు అవమానంగా ఉందన్నాడు. చేయడానికి చేతకాక మాట్లాడే మాటలు ఇవి, చేతకాక మాట్లాడే మాటలు. అందుకని రథం కూడా లేదయ్యా, నేల మీద నిలబడ్డావు, నేనేమో రాజుని, బంగారపు రథం మీద వచ్చాను నేను, మరి నేను రథం మీద ఉన్నవాడిని రథం లేని వాడితో ఏమి యుద్ధం చేయమంటావు అని రాముడిని ఆక్షేపిస్తే రాముడు కూడా సరే ఏమి సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటే హనుమంతుడు వచ్చి వెంటనే, ప్రభు మిమ్మల్ని ఒక్క మాట అంటే నేను సహించలేని, రథం లేకపోవడం ఏమిటి, హనుమంతుడు అనే రథం మీకోసం సిద్ధంగా ఉంది, అధిరోహించండి అని. అది హనుమంతుడు. అప్పటి నుంచి మనకి వెంకటేశ్వర స్వామికి చేసే సేవలో కూడా బ్రహ్మోత్సవాల్లో వాహనాల్లో హనుమద్ వాహనం కూడా ఒక వాహనమైంది. రామాలయాల్లో అయితే ప్రధానంగా చేస్తారు, హనుమద్ వాహనమే ఉండాలి, ఇంకేం ఉండదు. వెంకటేశ్వర స్వామిలో అన్నీ ఉంటాయి. అందుకని హనుమంతుణ్ణి వాహనంగా చేసుకుని హనుమంతుడి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు రాముడు. అప్పుడు హనుమంతుడు ఇలా రాముడిని పట్టుకుని వేయండి బాణాలని. అప్పుడు రావణాసురుడికి ఏం చేయాలో తెలియక, రాముణ్ణి జయించే సామర్థ్యం లేక రాముడి మీద వేసిన ప్రతి బాణము తిరిగి వచ్చేస్తూ ఉంటే, మధ్యలో విరిగి పడిపోతూ ఉంటే ఏం చేయాలో తెలియక హనుమంతుడి మీద వేశాడు బాణాలు. ఎందుకంటే ఈయనేమి యుద్ధం చేయట్లేదుగా, రాముడు పట్టుకుని ఉన్నాడు, నిరాయుధుడుగా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే నిరాయుధుడుగా ఉన్న హనుమంతుడి మీద బాణాలు వేస్తే హనుమంతుడికి ఎంత సహనం, ఎంత శక్తి అంటే ఒళ్ళంతా నెత్తురు కారిపోతున్నా సరే అలాగే భరించాడు తప్ప రాముణ్ణి కిందకి దించలేదు. అది హనుమంతుడు అంటే, అది హనుమంతుడు అంటే. ఆ నెత్తురు రంగే ఈ సింధూర వర్ణం. అందుకని సింధూర వర్ణం అంటే నాకు బాగా ఇష్టం అన్నాడు. ఇప్పుడు మన సింధూరం హనుమంతుడికి మెత్తేసి మన ఒంటి నిండా మెత్తేసుకోవడం కాదు, దేశం కోసం ధర్మం కోసం నెత్తురు గార్చడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా, అప్పుడు నువ్వు హనుమంతుడు భక్తి కింద లెక్క, నువ్వు హనుమత్ భక్తుడి కింద లెక్క. ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఎన్ని పత్రికల్లో చదువుతున్నా, ఒక్కడు నోరు మీద పడండి. ఎవడు 2000 వాడికి ఇచ్చేస్తే ఓటేసాడు వెనక్కి ఖాయం. నమశివాయ నమశివాయ. మనకి ఎవ్వడికి ఓటేసేందుకు డబ్బులు ఇచ్చుకోవడానికి మనకి సిగ్గు లేదా? హనుమత్ జయంతి ఉత్సవాలు చేస్తావా? నన్ను మన్నింతురుగాక, నాకు నిక్కచ్చిగా మాట్లాడడమే అలవాటు. మళ్ళీ పిలవకపోయినా ఇబ్బంది లేదు, నాకేం సమస్య లేదు. నేను హనుమంతుడిని చదువుకుంటూ ఇంట్లో కూర్చుంటాను. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే డబ్బు ఇచ్చేందుకు ఎవడన్నా వస్తే వాడి నోటు వాడి మొహం మీద కొట్టండి. హనుమాన్ జంక్షన్లో నేను కోరేదేదే, నేను కోరేదేదే, నేను కోరేదేదే. మా ఇష్టం వచ్చిన వాడికి ఓటేస్తాను, నువ్వెవడవరా మాకు డబ్బులు ఇవ్వడానికి అని అడగండి మొహం మీద. వీళ్ళు మనం అందరం అమ్ముడు పోబట్టే రకరకాల అన్యాయాలన్నీ జరుగుతున్నాయి, ఘోరాలన్నీ జరుగుతున్నాయి. ఎవడు మాట్లాడడానికి కూడా ఎవడికి 3000 ఇచ్చుకున్నా ఏం మాట్లాడతావు ఇక్కడ అయిపోయింది. మనం అమ్మేశాం, మన జీవితాన్ని అమ్మేశాం. అందరం పురాణాలు వింటాం, అందరం రామాయణం వింటాం, అందరం భారతం వింటాం, జీవితంలో ఏ ధర్మాన్ని పాటించాం. ఇంకా వినడానికి ఇలా నుంచుని కాదండి, అవకాశం ఇస్తే నా నెత్తిమి కూడా కూర్చుంటారు ఇక్కడ.
ఒక్క ముక్క ఒక్క ముక్క పాటించండి. ఓటేసేందుకు లంచం తీసుకోకుండా ఉంటే నేను 2 గంటలు ప్రసంగం కోసం కార్చిన చెమట సార్థకమైనట్టే లెక్క, సార్థకమైనట్టే లెక్క. మీ ఇష్టం వచ్చిన వాడికి వేసుకోండి, నేనేం ఆ విషయాలు చెప్పను ఇక్కడ. డబ్బు తీసుకోవడానికి వీల్లేదు. మొత్తం వ్యాపించిపోయిన జబ్బు ఇది ప్రతి ఎన్నికల్లో. మరి హనుమంతుడు ఏ డబ్బు తీసుకోలేదే. కనీసం సీతాదేవిని చూసి వచ్చినందుకు రాముడు టీఏడిఏలు కూడా ఇవ్వలేదు, 2 ఇడ్లీ కూడా పెట్టలేదు ఆయనకి. పోనీ రాముడు రాజయ్యాక ఓ మంత్రి పదవైనా ఇవ్వలేదు, ఏమీ లేదు. తిరిగి కిష్కిందకి వెళ్ళిపోయాడు సుగ్రీవుడి దగ్గర. అదే మంత్రి, అదే జీతం. ఆయన రాముడికి మంత్రి గారు, సుగ్రీవుడికి మంత్రి. వెళ్ళిపోయాడు వెంటనే. రాముడు పరిపాలన చేస్తుంటే ఇక్కడ కూర్చోలేదు, నేనంత గొప్పవాడిని అంటూ కూర్చోలేదు, వెంటనే వెళ్ళిపోయాడు. అంటే అవసరమైనప్పుడు దేశం కోసం ధర్మం కోసం త్యాగం చేశాడు. ఆ త్యాగం ఫలించిన వెంటనే మళ్ళీ రామాయణంలో మళ్ళీ కనబడకుండా వెళ్ళిపోయాడు. అది హనుమంతుడు, అది హనుమంతుడు, అది హనుమంతుడు. జీవితంలో మనం దేశం కోసం ధర్మం కోసం త్యాగం చెయ్యాలి. త్యాగానికి ఏ ఫలితము ఆశించకూడదు. ఎప్పుడు భగవంతుడు పిలిస్తే అప్పుడు పైకి నిశ్చింతగా వెళ్ళిపోవాలి, హాయిగా వెళ్ళిపోవాలి, ఏమీ ఆశించకూడదు. ఇంత చేశాం మాకేం చేశారు ఈ మాట రాకూడదు అసలు. హనుమంతుడు ఎంతో చేశాడు, కానీ ఏమీ ఆశించలేదు. అందుకని చెబుతున్నాడు ఇక్కడ శంకరాచార్య స్వామి స్వయంగా, వీతాఖిల విషయేచ్ఛాం, అఖిల విషయ వాంఛలని విడిచిపెట్టేశాడు హనుమంతుడు. అందుకే ఆయన భగవంతుడు కాగలిగాడు. రామాయణంలో రాముణ్ణి మించిపోయాడు హనుమంతుడు. రాముణ్ణి మింగేశాడు, సీతను మింగేశాడు, లక్ష్మణుణ్ణి, భరత శత్రుఘ్నుని, ప్రతి పాత్రని, ఆ మాటకొస్తే వాల్మీకిని మింగేశాడు. రామాయణం అంటే హనుమంతుడు, రామాయణం అంటే హనుమంతుడు. ఎందుకని అంత ప్రాధాన్యం ఎందుకు వచ్చింది? వీతాఖిల విషయేచ్ఛాం జాతానందాశ్రుపులకం అత్యక్షం, జాత ఆనంద అశ్రుపులకం. ఎప్పుడు హనుమంతుడికి రామ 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 అని 2 అక్షరాలు వినపడినా ఆనంద బాష్పాలు జలజల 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 రాలేవుట, ఒళ్ళంతా పులకరించిపోయేదిట. అది జాతానందాశ్రు పులకం అత్యక్షం. ఎందువల్ల అలా పులకిస్తున్నాడు? మనం ఎన్నో స్తోత్రాలు చదువుతున్నాం, ఎన్నో పారాయణలు చేస్తున్నాం, ఎన్నో పూజలు చేస్తున్నాం, మనకు ఆ ఒళ్ళు గగురుపాటు అనేది ఏమి కరగదే. ఎవడో ఫోన్ చేసి బెదిరిస్తే బెదిరిపోయినట్టుగా, పులకింతలు కలిగినట్టుగా భయంతో మనకి భక్తితో ఎప్పుడైనా పులకింతలు కలిగాయా? ఎవడైనా ఇంటికొచ్చి ఓ మాట మాట్లాడితే ఫోన్లో బెదిరిస్తే కూడా వెంటనే ఇలా వణికిపోతున్నాం. ఇలాగా ఒళ్ళంతా ఓ వెంట్రుకలు లెక్కపొడుచుకుపోయి భయంతో చచ్చిపోతాడేమో అనిపిస్తుంది ఇక్కడ. కానీ అభయాంజనేయ స్వామికి ఆ పరిస్థితి లేదు. ఇది అత్యక్షం, అది శంకరాచార్య మాట. అతి అక్షం, పూర్తి స్వచ్ఛంగా ఉంటాడు. అంటే హృదయంలో చిత్తశుద్ధి, ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యాలి, వదిలేయాలి. ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాట్లాడాలి, వదిలేయాలి. ఏ ఆలోచన చేయాలో ఆ ఆలోచన చెయ్యాలి, వదిలేయాలి. అన్ని పనులు చెయ్యాలి, చేయవలసిన మాటలన్నీ పనులన్నీ చెయ్యాలి, మాట్లాడవలసిన మాటలన్నీ మాట్లాడాలి, చేయవలసిన ఆలోచనలన్నీ చెయ్యాలి. వెంటనే వదిలేయాలి ఆ విషయాన్ని. ఎక్కడికక్కడ వదిలేయడమే చిత్తశుద్ధి. పట్టుకుని వేళ్లాడకూడదు. అప్పుడు అమావాస్య నాడు అట్టెట్టావా, పూర్ణిమ నాడు బూరెట్టావా, ఈ మాటలన్నీ రాకూడదండి ఆడామొగ ఎవరైనా సరే. పాతవన్నీ తవ్వుకుంటాం మనం. 10 ఏళ్లవి, 15 ఏళ్లవి, 25 ఏళ్లవి కక్షలు బాగా పెంచుకుని ఓ ఆవేశాలకు పోయి బీపీలు తెచ్చుకుంటున్నాం, షుగర్ తెచ్చుకుంటున్నాం. ఇవాళ బీపీ షుగర్ లేనివాడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కనపడ్డు. ఏపీ అంతా బీపీయే. అందరికి ఎవరిని పలకరించినా సరే. ఇంకా దానికి తోడు ఈ మధ్యన ఇంకా 2 జోడింపోతున్నాయి. గుండెపోటు ఒకటి, రకరకాల కడుపు క్యాన్సర్లు ఒకటి, ప్రతివాడికి ఇంకా బొచ్చు తగ్గిందండి. ఒకటి మొదటి స్టేజ్ అండి, రెండో స్టేజ్ అండి, మూడో స్టేజ్ అండి, ఏదో డ్రామా స్టేజీలా ఉన్నాయి ఇవన్నీ. అంత తేలిగ్గా వస్తున్నాయి వ్యాధులు. కారణం మన కోరికలు, మన చిత్తశుద్ధి లేకపోవడం, పాతవన్నీ తవ్వుకోవడం. ముఖ్యంగా చాలామంది జీవితంలో దెబ్బతినేది ఎక్కడే, దయచేసి గమనించండి. పాతవి తవ్వుకోవద్దు. ఇవాళ ఏం జరిగింది, మనం ఏం చేయాలి అంతే అయిపోయింది. అక్కడికక్కడ ఏం చేయాలో అది చేయండి, వదిలేయండి ఆ విషయాన్ని. జాతానందశ్రుపులకం అత్యక్షం అత్యక్షం సీతాపతి దూతాత్యం. సీతాపతి అయిన రామచంద్రమూర్తి దూతల్లో ఆద్యుడైన వాడు, మొదటివాడు, చివరివాడు, మధ్యవాడు అన్నీ ఆయనే. రాముడు దూతగా ఈయన్నే ఎంచుకున్నాడు. నిజానికి రాముడికి అంతకుముందు హనుమంతుడితో పరిచయం లేదు, అక్కడే ఈయన్నే ఎంచుకున్నాడు. ఈయన్నే ఎంచుకున్నాడు అనడానికి ఉదాహరణ ఏమిటో తెలుసా? ఉంగరం తీసి ఆయనకే ఇచ్చాడు. సుగ్రీవుడు 10 కోట్ల మంది వానరుల్ని పిలిపించాడు. 10 కోట్ల మంది వానరుల్ని పిలిపించాడు. 10 కోట్ల మంది. పోనీ కోట్లు మనం నమ్మకపోతే లక్షలైనా అనుకుందాం, కనీసం 10 లక్షల మందిని. అందులో ఏదో 2 లక్షల మందిని ఉత్తరానికి, 2 లక్షల మందిని తూర్పుకి, 2 లక్షల మందిని దక్షిణానికి ఇలా పంపించాడు. ఇంతమందిని ఇన్ని చోట్లకు పంపినప్పుడు అందరికీ తలో ఉంగరం ఇవ్వచ్చు కదా. మరి ఎవరికి దొరుకుతుందో తెలియదు కదా సీతాదేవి. కానీ ఆయనకి ఎంత నమ్మకం అంటే హనుమంతుడి మీద దక్షిణ దిక్కుకు వెళ్ళే వాళ్ళనే పిలిచాడు. ఎందుకంటే లంక దక్షిణ దిక్కున ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళే వాళ్ళకి అవకాశం. అక్కడికి వెళ్ళే వాళ్ళు సీతాదేవిని చూడగలిగిన, సముద్రాన్ని దాటగలిగిన, అవసరమైతే రాక్షస సంహారం చేయగలిగిన సమర్థుడు ఎవరు అని రాముడు ఆలోచించి ఆయన చూపు ఎందుకో హనుమంతుడి మీద పడింది. అదే జన్మాంతర సంస్కారం అంటే. రామాంజనేయులే పూర్వజన్మలో నరనారాయణులు, వాళ్లే అంతకుముందు జన్మలో శివుడు కేశవుడు. ఆ అనుబంధం దృష్ట్యా ఇతను ఒక్కడే చేయగలడు అనుకున్నాడు. హనుమాన్ నిన్ను నమ్మి ఉంగరం ఇస్తున్నానయ్యా అని ఉంగరం ఇచ్చాడు.
అంచేత సీతాపతి దూతాద్యం రాముడు ఎంచుకుని ఇచ్చాడు ఉంగరాన్ని, మరొకటికి ఇవ్వలేదు కదా. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈయన ఖచ్చితంగా దాన్ని కాపాడాడు. ఆయనే వెళ్ళాడు, ఆయనే చూశాడు, మిగిలిన వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారు. అందుకనే సీతాపతి దూతాద్యం వాతాత్మజం అద్యభావయే హృదయం. మనోహరమైన మూర్తి ఆకారం కలిగినటువంటి హనుమంతుణ్ణి, వాతాత్మజం వాయుదేవుని కుమారుడైన హనుమంతుణ్ణి నేను భావయే హృదయం, నా హృదయంతో భావన చేస్తున్నాను అన్నాడు. మనం గమనించాలి. ఇప్పుడు రెండవ శ్లోకం చూద్దాం. తరుణారుణ ముఖ కమలం కరుణారసపూరపూరితాపాంగం సంజీవనమాశాసే మంజుల మహిమానమంజనాసూనుం. తరుణారుణ ముఖ కమలం కరుణారసపూరం కరుణారసపూరపూరితాపాంగం సంజీవనవాశాసే మంజుల మహిమానమంజనాసూనుం. తరుణారుణముఖ కమలం. వానరుల్లో కూడా ఆయన పండుకోతి జాతికి చెందినవాడు. కొండముచ్చులు వేరు, పండుకోతులు వేరు, రకరకాల కోతులు ఉన్నాయి వానరులు. అందులో కనీసం ఓ 25-30 రకాల జాతులు ఉన్నాయి. అందులో ఈయన పండుకోతి జాతికి చెందినవాడు. పండుకోతి ముఖం ఎర్రగా ఉంటుంది, కొండముచ్చు ముఖం నల్లగా ఉంటుంది. కొండముచ్చు అంటారు. ముచ్చు అంటే దొంగ, కొండముచ్చు అంటే ఈ కోతులు కొండల్లో ఉంటాయి. తిరుపతి కొండలు లాంటి వాటి అన్నవరం కొండల దగ్గర ఉంటాయి. ఏం చేస్తాయి? భక్తులు ఎవరో అరటిపళ్ళు దేవుడికి ఇద్దామంటే డజన్ అరటిపళ్ళు పట్టుకెడతారు. ఆ పై అత్తమే మిగులుతుంది, తొక్కలు మిగులుతాయి, పళ్ళు ఉండవు. అంతే లెక్క కొండముచ్చు. అది ఎక్కడో లోపల నుంచి వస్తుంది, కొండల మధ్యలో ఉంటుంది, మీద పడుతుంది, అరటిపళ్ళు మొత్తం లెక్కెళ్ళిపోతుంది. అందుకని దాన్ని కొండముచ్చు అని తెలుగు వాళ్లే పెట్టారు ఆ పేరు. కొండల్లో ఉండే దొంగ, అది నల్లగా ఉంటుంది. హనుమంతుడు ఆ జాతికి చెందినవాడు కాదు. పండుకోతి ఎటువంటిదంటే జాతుల్లో కూడా మంచి వీరరసానికి ప్రతీక అయిన కోతి. మనకి ఎప్పుడైనా ఎదురైనప్పుడు కూడా చూడండి, కొండముచ్చులో ఇంకో కోతులో ఎదురైతే కర్ర పెట్టి బెదిరిస్తే పోతాయి. పండు కోతులు అంత తేలిగ్గా బాగుండవు, మన బెదిరిస్తాయి. అంచేత ఆయన పుట్టడం కూడా కోతుల్లో కూడా వానరుల్లో పుట్టిన శ్రేష్టమైన జాతిలో పుట్టాడు. అందుకని ఆయన ముఖం ఎర్రగా ఉంటుంది. తరుణారుణ ముఖ కమలం, కమలం తామర పువ్వు అప్పుడే విచ్చుకుంటే, ఎర్ర తామర పువ్వు ఉదయాన్నే 5:30 ప్రాంతంలో విచ్చుకుంటే అప్పుడు కనుక దాని లేత ఎరుపు రంగులో ఉండగా మనం చూడగలిగితే సరిగ్గా అదే అలాగే ఉంటుంది హనుమంతుని యొక్క ముఖం అన్నారు. తరుణారుణముఖ కమలం కరుణారసపూరపూరితాపాంగం సంజీవనమాశాసే మంజుల సంజీవనమాశాసే ఆశాసే మంజుల మహిమాన మంజనాసూనుం.
ఎర్రదామర పువ్వులా ప్రకాశించే ముఖం కలిగిన వాడు, అతి కాంతివంతమైన ముఖం. కరుణాపరస కరుణారసపూర పూరితాంగం. అపాంగం అంటే కంటి కొస, కటాక్షం అంటాం దాన్ని మనం. కటాక్షం అంటే దయ. ఆయన కంటి కొసల నిండా కరుణారసం పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. ఎందుకంటే భక్తుల్ని కాపాడడానికి. అంతకంటే ఇక్కడ ఈ జంక్షన్లో ఏ రకంగా ఆయన నిలబడ్డాడు, ఇటువంటి విగ్రహాన్ని మీరు ప్రపంచం మొత్తం మీద మరే ఆలయంలో చూడరండి, ప్రపంచం మొత్తం మీద చూడండి. నేను ఇక్కడికి రావడంలో ఓ చిన్ననాటి జ్ఞాపకం, అప్పుడు చేసిన సాహసం నాకు ఈ ఫలితాన్ని ఇచ్చింది అనే ఆనందంలో వచ్చా. ఎందుకంటే ఓ 30 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఇంకా 40 ఏళ్ల క్రితమో, 40 ఏళ్ల క్రితం ఇక్కడ షణ్ముఖ ఆంజనేయరాజు గారి కృష్ణరాయవారం డ్రామా జరిగితే తాడేపల్లిగూడెం దగ్గర బోడపాడు గ్రామం నుంచి సైకిల్ మీద గూడెం వచ్చి అక్కడి నుంచి బస్సు ఎక్కి వచ్చి ఇక్కడ మొత్తం కొన్ని వేల మంది జనులు నా చెప్పులు నేనే కింద పెట్టుకుని డ్రామా చూసిన వాళ్ళు నేను ఒకడిని. అంత ఇష్టం నాకు పౌరాణిక నాటకాలంటే. రామాంజనేయ యుద్ధం జరిగితే సంపత్ కుమార్ పద్యాల కోసం అంత దూరం నుంచి వచ్చేవాను. లక్ష్మణ్ లక్ష్మణ్ అంటారే, సంపత్ కుమార్ బ్రహ్మాండంగా వేస్తాడు సినిమాల్లో. ఆయన ఆద్య జనార్దన స్వామిని నాటకాల్లో ఆయన నాటకం చూడడానికి ఇంత దూరం వచ్చాను. ఆ హనుమాన్ జంక్షన్కి మళ్ళీ పిలిచారు అంటే ఒకప్పుడు మనం చెప్పులు కింద పెట్టుకుని చూసిన చోటికి మనం ఇప్పుడు ప్రవచనకర్తగా గౌరవం అందుకుందుకు పెడుతున్నాం, భగవంతుడు కల్పించిన అవకాశం అనుకుని వచ్చాను. మనం జీవితంలో చిత్తశుద్ధితో ఉంటే కష్టపడగలిగితే ఆయన ఇస్తాడు అవకాశాలు. అలాగా మనం ఒక చోటకి సామాన్య మానవుడుగా వచ్చి నా చెప్పులు నేనే కింద పెట్టుకుని డ్రామా చూసిన వాడిని ఇవాళ మీరందరూ చెప్పుకునేటువంటి స్థాయిలో నిలబడి వింటుంటే ఇక్కడ మాట్లాడుతున్నామంటే హనుమంతుడు ఇచ్చినటువంటి స్థానం అది. ఈ విగ్రహం అంత గొప్పది. పైగా దీన్ని కట్టించినటువంటి జమీందారు గారు అడవిలోకి పెడితే ఆయనకి దాహం వేసి ఆ ప్రాణం పోయే స్థితిలో అలమటించిపోతూ ఉంటే ఆ మహారాజు దాత కాబట్టి ఆయన ప్రాణాలు కాపాడటానికి ఒక వానర రూపంలో భగవంతుడు వచ్చి ఒక అరటిపండు ఇస్తే ఆ అరటిపండుతో ఆయన ప్రాణం నిలబడింది. ఆ కృతజ్ఞతతో ఆయన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేశారు. అటువంటి వాళ్ళు కృతజ్ఞత అంటే అలా ఉండాలి. ఏదో కోత అలా ఇచ్చిందిలే యువకేం చేస్తుందని వదిలేసి ఉంటే ఈ ఆలయం మనకు ఉండేది కాదు. ఇక్కడ ఇవాళ ఎంత అభివృద్ధి అయిందో ప్రత్యేకంగా దానికి ఈవో గారిని ప్రత్యేకంగా పెట్టవలసి వచ్చింది అంటే ఎంత బాగుంది ఆలయం. ఇక్కడ వెళ్ళే వాళ్ళందరూ వచ్చేవాళ్ళందరూ దర్శించుకుని పెడతారు. లారీతో వెళ్ళేవాడు ఎవరు పూర్వం, ఇప్పుడు హైవే మారాక మారిందేమో కానీ లేకపోతే ఏ లారీ ఇక్కడ ఆగకుండా వెళ్ళదు, వెడితే తినగా పెడుతుందనే నమ్మకం వాడికి లేదు. అంత భక్తి, అంత ప్రేమ. కానీ ఆ ప్రేమ ఎంత గొప్పదంటే ఆ స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళినటువంటి ఏ లారీ వాడికి ఎప్పుడూ ఏ ప్రమాదమూ జరగలేదు. నిజంగా అభయాంజనేయం అంటే అభయాంజనేయం.
అలాంటి ప్రజల ప్రేమ నమ్మకం చూడ్డానికి, ఆ విగ్రహాన్ని దర్శించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఇది ప్రత్యేకమైన విగ్రహం. ఎక్కడో హనుమంతుడు ఇలా కూర్చున్నట్టు, సంజీవన పర్వతం ఎత్తుతున్నట్టు, సముద్రం దాటుతున్నట్టు రకరకాల భంగిమలు ఉంటాయి. కానీ ఒక కాలు కింద పెట్టి ఒక కాలు పైన పెట్టి ఇలా అట్టిపళ్ళ గెల ఓ చేత్తో పట్టుకుని ఓ చేత్తో అభయమిచ్చేటువంటి విగ్రహం యావత్ ప్రపంచంలో ఒక్క హనుమాన్ జంక్షన్లో మాత్రమే ఉంది. దాన్ని దర్శించుకుని మనం ఊరికే పూజలు చేయడం, హారతలు ఇవ్వడం కాదు, స్ఫూర్తి పొందాలి. ఒక స్ఫూర్తి పొందాలి. మనం కూడా అలా ధైర్యంగా ఉండాలి, హనుమంతుడిలాగా ధర్మం కోసం నిలబడాలి, దేశం కోసం నిలబడాలి. అప్పుడు ఆలయం కట్టిన వారి యొక్క సంకల్పం నెరవేరుతుంది. లేకపోతే ఊరికే అరటిపళ్ళు హారతులే మిగులుతాయి ఇక్కడ. అందుకోసమే స్తోత్రం. కరుణారసపూర పూరితాపాంగం, కరుణారసంతో ఆయన కంటి కొసలు నిండిపోయి ఉంటాయి పూర్తిగా. అంటే ఎప్పుడూ మనల్ని కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. సంజీవనం ఆశాసే మంజుల మహిమానం అంజనాసూనం, మంజులమైన మహిమ, మనోహరమైన మహిమ కలిగిన అంజనాసూనం, అంజనాదేవి తనయుడైనటువంటి సంజీవనం, అందరికీ గొప్ప జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు అని ఒక అర్థం. సంజీవి పర్వతాన్ని తేవడం వల్ల కూడా సంజీవనం అని అన్నారు అనుకోవచ్చు. కానీ సంజీవనం అంటే సమ్యక్ జీవనం, జీవనం అంటే జీవితం, లైఫ్. సమ్యక్ జీవనం అంటే అబద్ధం ఆడకుండా ఉండడం, ధర్మానికి కట్టుబడి ఉండడం, తప్పు చేయకుండా ఉండడం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని జయించడం, అది సంజీవనం. అటువంటి సంజీవనాన్ని మనకి ఇస్తాడు. సంజీవనమాశాసే మంజుల మహిమాన మంజనాసూనం.